మాతృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine ఇది నా సెల్ నెంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయల్లోనూ చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతిని బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది, చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు, మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి రవి తులారాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి అది అష్టమ స్థానం అవుతుంది. ఆ అష్టమ స్థానంలో మనకి ఏ విధమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు ఈ సూర్య భగవానుడు అన్నట్టయితే శుభ ఫలితాలు ఇస్తున్నారా శుభ ఫలితాలు ఇస్తున్నారా అన్నట్టయితే శుభ ఫలితాలు అయితే ఇవ్వట్లేదు. ఆ స్థానం కూడా అష్టమ స్థానం అనేటటువంటిది ఆయుస్థానం కాబట్టి ఇక్కడ ఈ ఆయుస్థానంలో రవి గనక సంచారం చేస్తున్నట్టయితే, సూర్య భగవానుడు సంచారం చేస్తున్నప్పుడు ఈ తులారాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తో యదా రవి. అష్టమస్తో అంటే ఎనిమిదో స్థానంలో గనక రవి ఉన్నట్టయితే మనకి ఏ విధమైన ఫలితాలు ఇస్తా అన్నాడంటే ఇక్కడ దుర్దోష దోషాలు, అనేక చెడ్డ దోషాలన్నీ కలుగుతూ ఉంటాయి. అలాగే శత్రు సంవాదం, శత్రువులతోటి మనం వివిధ రూపాలైన కష్టాలు రావటం, శత్రు వృద్ధి అవుతూ ఉంటుంది, వాళ్ళతో వాదోపవాదాలు చేయవలసి వస్తూ ఉంటుంది. అలాగే గమనాగమన వ్యధ, వెళ్ళడం రావడం అంటే తిరగటం అనుకోండి, త్రిప్పుట, ఇవన్నీ కూడా వృధాగా తిరగటం లాంటి పనులన్నీ చేస్తూ ఉంటాం. దుః దుఃఖ వార్తా శృతం, చెడు వార్తలు వినటం, ఎవరో మన వాళ్ళు ఏదో కష్టం వచ్చిందనో లేకపోతే ఆపదలో ఉన్నవారనో ఇట్లా చెడు వార్తలు వినటం, ఇవన్నీ కూడా ఎనిమిదవ స్థానంలో ఈ రవి సంచరించేటటువంటి కాలంలో మనకి లభించేటటువంటి ఫలితాలు. ఇవన్నీ చెడుగా చెడు ఫలితాలే మనకి వస్తూ ఉన్నాయి అష్టమ స్థానంలో కాబట్టి. అంచేత ఈ మీనరాశి వారికి అన్ని దుష్ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఎనిమిదో స్థానం కాబట్టి. ఎనిమిదో స్థానం అనేది కొంచెం మనం కొంచెం భయపడుతూ ఉంటాము. అంటే అక్కడ కూడా కొన్ని శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు లేకపోలేదు. బుధుడు కానీ శుక్రుడు కానీ ఎనిమిదో స్థానంలో గోచార రీత్యా సంచరించేటప్పుడు ఆ ఎనిమిదో స్థానంలో శుభఫలితాలు ఇచ్చేటటువంటి ఆ రెండే రెండు గ్రహాలు మాత్రమే. కాబట్టి ఇది కొంచెం గమనించుకోండి. ఈ సూర్యుడు మాత్రం శుభఫలితాలు ఇవ్వటం లేదు కాబట్టి నిత్యము మీ పూజలో సూర్యుని ప్రార్థించుకోండి. ఇంకా ఈ సూర్యుడి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే సూర్య నమస్కారాలు కావచ్చు, ఆ ఆదిత్య హృదయం కావచ్చు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇంకా అటువంటివన్నీ ఏదో చదువుకున్నా సరే, లేదా మామూలుగా నవగ్రహ స్తోత్రాల్లో కూడా మొట్టమొదటి శ్లోకం అదే కాబట్టి ఆ విధంగా ఆదేశాలు చదువుకున్నా, లేదా బీజాక్షరాలు ఉన్నాయి చాలా, వాటిలో మీకు ఏది సంబంధించింది ఉంటే దాన్ని తప్పకుండా చదువుకోండి. సునాయాసంగా ఈ యొక్క దుష్ఫలితాల నుంచి మనము బయటపడగలుగుతాము. ఈ రవి ప్రసాదించేటువంటి దుష్ప్రభావాల నుంచి చాలా సునాయాసంగా బయటపడ శుభం భూయాత్. తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదహారో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉంటారు. సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయటం ద్వారా, అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది. కన్య తర్వాత మరి తులా అంటే రెండోదే కదండి, అంచేత రెండో రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవానుడు కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలోనే మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఏ విధమైన ఫలితాలంటే హీనత్వం, దుష్ట సంసర్గ, మనస్తాప, శిరోవ్యధ, నిష్ఫలం కృషి వాణిజ్యం, విత్తరాశి గతేరవవు. విత్తరాశి అన్నట్టయితే ధనరాశి అని, ధనం అనేటువంటి రెండో స్థానాన్ని ధనస్థానము అని కూడా అంటూ ఉంటారు. అంచేత ఈ రెండవ స్థానంలో గనక రవి సంచరించేటటువంటి కాలంలో హీనత్వం, హీనత్వం అంటే దరిద్రం, దారిద్ర్యం అనుభవించటం, దుష్ట సంసర్గ, దుష్టులైన వాళ్ళతో మనం కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది, వాళ్ళతో సహవాసం చేయటం, ఇవన్నీ చూస్తూ ఉంటాయి. మనస్తాప మనోవిచారం, మనస్తాపం, శిరోవ్యా శిరోవ్యధ తలనొప్పి, శిరస భారం, తలనొప్పి అంటుంటావి అటువంటివి. నిష్ఫలం ఏ విధం ఏ పని చేసినా కూడా మీకు ఏ ఫలితమైన శుభ ఫలితాలు రాకపోవటం. కృషి వాణిజ్యం, వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానీ, ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది. చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. ఆ పని చేసేటటువంటి ఈ ఆ వృత్తిలో మనకి లాభం రావాలని చేస్తాం, నష్టం రావాలని ఎవరు చేయరు కదా. అయితే ఆ లాభం రాకపోగా నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం. అందుచేత ఈ రెండో కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం తులారా సం సంచరించడం అనేది శుభ ఫలితములను ఇవ్వజాలదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు అవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ పావు కందులు తీసుకుని ఓ బ్రాహ్మణ దానం ఇవ్వండి. నిత్యము మీరు చేసుకునేటటువంటి నవగ్రహ జపాలు చేసుకోండి. అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య హృదయం ఒకటి నేర్చుకుని చదువుకున్నా సరే, పుస్తకం చూసి చదువుకున్నా సరే, లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది, అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బాధపడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధమైనటువంటి పరిష్కారాలు మీరు పరిహారాలు మీరు ఆచరించినట్టయితే ఈ నెల రోజులు ఈ రవి బారి నుండి తప్పించుకోవచ్చు. రెండో స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకుని సుఖాలు అనుభవించవచ్చు. శుభం భూయాత్.